ప్రజలారా, ADMS ఒక అద్భుతమైన బిజినెస్. చెప్తూ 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 చెప్తూనే ఉన్నాను. మీరు చూస్తూనే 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 ఉన్నారు. నా కింద ఐడి వేసి గమ్మున ఇది ఏందిలే అడిగితే చెప్పడం లేదని అంటే, సారు నేను నేను చెప్పేది కాదు, సారు నెల రోజుల ముందు అడ్వాన్స్ ఇచ్చి నాకు ఈ బండే కావాలని చెప్పి అన్నారు. నిన్న నేను తీసిన బండు, ఈ రోజు బండి సెకండ్ ఇది మళ్ళా చెప్పి పెట్టడము. సార్ మాటలు రెండు మాటలు మీరు వినండి. ఇది ఒక అద్భుతమైన అవకాశము. సార్ చెప్పండి సార్.
ఇంచుమించు ఏప్రిల్ నెలలో దీనికి అడ్వాన్స్ కట్టాము ఈ బండి కావాలనేసి. ఇప్పుడు వచ్చింది ఇది. మేము మాకు బాగా నచ్చి ఈ బండిని, ఈ కంపెనీ బాగుందనేసి ఎలక్ట్రిక్ బైక్ మేము కొనుగోలు చేయడం జరిగింది. నెల ముందే మేము అడ్వాన్స్ కట్టి దీన్ని కొనుగోలు చేస్తున్నాము.
ప్రజలారా గుర్తించండి, ADMS ను గుర్తించండి. నూట యాభై కిలోమీటర్లు పోతుంది బండి ADMS. వన్స్ ఇంకా మీరు కరెక్ట్ మైలేజ్ లో పోతే రెండు వందలు కూడా టచ్ చేస్తుంది మన ADMS. పవర్ ఉంటే ADMS, డబ్బులుండే ADMS. మీకు అక్షయ పాత్ర అని చెప్పాను కదా, నిరూపిస్తుంది, జరుగుతుంది. Good ADMS.